హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను చాలా సింపుల్ స్టైల్లో పెద్ద బాయిలర్ కోడి కర్రీ నేను చూపిస్తానండి. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా సింపుల్గా అయిపోతుందన్నమాట. వాటిని బగారా రైస్ గారెలతో ముంచుకొని తింటే ఆ కర్రీ చాలా టేస్టీగా ఉంటుందండి. ఇక వాటికి కావాల్సిన పదార్థాలని చూపిస్తాను. నూనె తగినంత, కొత్తిమీర, పుదీనా, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు తగినంత, ధనియాలు మిరియాలు కలిపిన మసాలా, కారం తగినంత, ఉప్పు సరిపడా. ఇక వీటన్నింటితో బాయిలర్ చికెన్ కలిపి చూపిస్తానండి. పెద్ద బాయిలర్ చికెన్ చూడండి. పెద్ద బాయిలర్ చికెన్ అనగానే ఐదు కేజీల దాకా ఉంటుందండి. ఇంకా ప్యాన్ పెట్టుకున్నాను, ఆయిల్ వేసుకున్నాను. ఇక మరి నూనె వేడెక్కకూడదండి. అలా వేడెక్కితే ఉల్లిపాయలో గుజ్జుతనం రాదనమాట. ఉల్లిపాయలు వేసుకుంటున్నాను. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. ఈ చికెన్ కొంచెం గట్టిగా ఉంటుందండి మాంసం, కానీ నాటుకోడి అంత టేస్ట్ని ఇస్తుంది. ఈ స్టైల్లో మీరు వండి చూడండి, ఈ కర్రీ చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. పసుపు ఇక సరిపోతుంది. కొంచెం దోరగా వేగనించి పచ్చిమిరపకాయలు వేసుకుంటున్నాను. కొత్తిమీర, పుదీనా వేసుకున్నాను. అవి నిదానంగా అలా వేగాలన్నమాట. చూసారు కదండి, నేను బాయిలర్ పెద్ద బాయిలర్ చికెన్ని రెండు కుక్కర్లో రెండు విజిల్లు పెట్టుకుంటున్నానండి. ఎందుకంటే చాలా గట్టిగా ఉంటుందన్నమాట మాంసం. ఆ మాంసాన్ని మీకు చూపిస్తానండి. కొంచెం అల్లం పేస్ట్ వేసేసి కొంచెం పసుపు వేసుకొని రెండు విజిల్లు ఇచ్చుకుంటే సరిపోతుంది. అప్పుడు కర్రీ చాలా టేస్ట్ వస్తుందన్నమాట. ఈ స్టైల్లో మీరు ట్రై చేసి చూడండి, చాలా సూపర్గా ఉంటుందన్నమాట కర్రీ. మటన్ అంత టేస్ట్ ఉంటుందండి దగ్గర దగ్గరగా. ఇక ధనియాలు మిరియాలు కలిపిన మసాలాని వేసుకున్నాను. ఎందుకంటే ఆ మిరియాల ఘాటు ఆ ముక్కలకు పడితే చాలా టేస్టీని ఇస్తుంది అనమాట అండి కర్రీ. ఇప్పుడు ఆ వాటర్తో సహా చికెన్ని వేసుకుంటాను చూడండి.
ఎందుకంటే పూర్తిగా కుక్కర్లో వండలేదండి. మొత్తంగా కుక్కర్లో వండితే అంత టేస్టీగా ఉండదన్నమాట. ఇక కారాన్ని వేసుకుంటున్నాను. టూ టేబుల్ స్పూన్స్ వేసుకుంటున్నాను. కారం మీ ఇష్టాన్ని బట్టండి. ఇక సాల్ట్ వేసుకుంటాను. చూడండి, ఇక నిదానమైన మంట మీద ఉడికించుకుందాం. ఎందుకంటే పెద్ద బాయిలర్ చికెన్ అనగానే కొంచెం ముక్క గట్టిగా ఉంటుంది కాబట్టి కొంచెం వాటర్ పోసుకుంటున్నాను. మరీ లెంత్ ఎక్కువైపోతుందండి. మీకు ఉడికేదే చూపిస్తున్నాను చూడండి ఎలా ఉడుకుతుందో. ఇంకా పొగలుగా ఉడకాలన్నమాట. ఇప్పుడు కొంచెం కొత్తిమీరని మళ్ళీ వేసుకుంటాను. ఎందుకంటే మరీ ఎక్కువసేపు ఉంచట్లేదండి. కుక్కర్లో రెండు మూడు విజిల్స్ ఉంచాను. చూడండి ఎలా ఉడుకుతుందో తకతకగా, స్మెల్ బయటికి పోకుండా అలా పెట్టేసుకుందాం. చూడండి గుమగుమలాడిపోతుందన్నమాట. వేడి వేడి బగారా రైస్లో గారెలు నంచుకొని పెట్టుకొని తింటే ఆ టేస్టే సూపర్ అండి.
అండి అందరికీ నమస్కారం. నేను మా మమ్మీ చేసిన స్టైల్లో మీరు కూడా చేసుకోండి, సరేనా? చాలా సూపర్గా ఉంటుందండి. మా తాతయ్యకి పెట్టుకున్నాం. వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్క.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.